నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు సత్యనారాయణపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన చిన్నపిల్లల ఆసుపత్రి శ్రేష్ఠ హాస్పిటల్ను దైవజనులు జాన్ సుబ్బారెడ్డి ప్రారంభించారు. ప్రఖ్యాత చిన్నపిల్లల వైద్య నిపుణుడు డేవిడ్ విలియమ్స్ ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ను నెలకొల్పారు. ఒంగోలు సత్యనారాయణపురంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కనే నూతనంగా ఏర్పాటు చేసిన శ్రేష్ఠ హాస్పిటల్ను దైవజనులు God Servant Prayer House Reverend Doctor Subbareddy ప్రారంభించారు. చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ డేవిడ్ విలియమ్స్ నెలకొల్పిన ఈ శ్రేష్ఠ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా doctor T Chandrasekhar Reddy, doctor S Appalanaidu, doctor Jacob Zachariah తదితరులు పాల్గొన్నారు.
మాతో ఉంచి మమ్మల్ని నడిపించు, మిగిలిన కార్యమంతట్లో తోడుగా ఉండండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్కయు మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్కయు పరిశుద్ధాత్మకు నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్, ఆమేన్. యేసు ప్రభువును స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
King of kings and Lord of lords, King of kings and Lord of lords.
చాలా సంతోషకరమైన దినం. ప్రియులు డేవిడ్ గారు అలాగే రాధిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. వారిని ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు. గత దాదాపు 8-10 సంవత్సరాలు రెంటెడ్ హాస్పిటల్లో వారు ఎంతోమందికి చికిత్స అందిస్తూ వచ్చారు. అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము, ఆశీర్వాదాన్ని, తృప్తిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా దీవించాడని ప్రభును స్తుతించి ఘనపరుస్తున్నాము. దేవుడు వారిని ఆశీర్వదించి, వారిని బలపరిచి, వారికి చక్కని బలమునిచ్చి, ఆలోచననిచ్చి, చక్కని చేతుల నేర్పరితనంనిచ్చి, ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకులు తృప్తి పొంది సంతోషంలో ఆరోగ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళాలనేది మా ప్రార్థన. ఆ ప్రకారం ఉండ ప్రభు అయిన దేవుడు వారి సేవలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
It is our wish that God will bless their hands as they treat the patients, that they would go very happily having been healed, and that they may be satisfied. It's our prayer that God would give them that knowledge and strength that their services may be lovingly held and given here. And I congratulate them once again. Thank you. On this very important and auspicious occasion, I congratulate Dr. David Williams and Dr. Radhika for having built this very new, spacious, very comfortable new hospital building.
శ్రేష్ఠ అనే చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు, డాక్టర్ రాధిక గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి, అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతుడికి ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డాక్టర్ డేవిడ్ గారిని, రాధిక గారిని అభినందిస్తున్నాను. మేము కూడా ఈ ఓపెనింగ్లో భాగమైనందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం, డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్ణయించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తను సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని, ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి, రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
It's a very happy day that Dr. David Williams and his wife have started this Shrestha Hospital here on their own building, in their own campus, with their own equipment. They have been doing a very good job for the past 8 years, and we believe that they'll do better because everything is more convenient for them, reachable. The ICU, the facilities all are much better than a rented building. We wish them all the best. I hope the Ongole people benefit more in this new location. It's more easier to reach from the highway, all the accessible to all roads. All the best for him. We wish the best for him.
Today onwards, we have shifted that Shrestha Hospital to our own building. Thank you one and all for coming. Thank you so much.
Congratulations.